మన దేశపు మహమ్మద్ అలీ అనేటువంటి బాక్సర్. స్ట్రాటజీ ఏంటో తెలుసా? సహిస్తూ ఉంటాడు, అవకాశం వచ్చినప్పుడు ఎదురు తిరిగి కొడతా ఉంటాడు. బైబిల్ చెప్తూ ఉంది, సహించాల్సిన సమయం వరకు సహించండి, అంత మాత్రాన ఇదే నా జీవితం దేవా, ఇలాగే సహిస్తాను, ఇలాగే ఉండి ఇలాగే చచ్చిపోతాను అని చెప్పేసి అని మాట్లాడకండి. మీకు జయించటానికి వేరొక మార్గాలు కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. జయించటానికి దేవుడు సిద్ధపరిచి ఉంచిన మార్గాలు ఏంటో తెలుసా? యేసునామం, పరిశుద్ధాత్మ దేవుడు, నీ నోటి మాట, నీ హృదయములో నింపుకునేటువంటి విశ్వాసం, వాక్యం, వాగ్దానం, ఇవన్నీ మన కొరకు ఇవ్వబడిన మన శక్తులు. వాక్యాన్ని నోటితో పలికేవాడు, ఇదే జరుగునుగా కానీ పలికేవాడు, దేవ విరోధమైనది జరగదు అని పలికేవాడు, యేసు నామమును ఉపయోగించేవాడు, ప్రార్థనా శక్తిని ఉపయోగించేవాడు సాతానుకు దీటైన జవాబునిచ్చి జయము పొందుకుంటాడు. ఆమేన్.